ఈ విషయం అంతా కూడా భాస్కర్ రాయలు వారు యోగిని హృదయంలో ఉన్నటువంటి 25, 26 శ్లోకాల్లో 25, 26 చక్ర సంకేతం. యోగిని హృదయం మొత్తం 3 భాగాలుగా ఉంటుంది. చక్ర సంకేతము, మంత్ర సంకేతము, పూజా సంకేతము అని మొత్తం 3 రకాలుగా 3 భాగాలుగా ఉంటుంది. అందులో ఉన్నటువంటి మొట్టమొదటి చక్ర సంకేతంలో చెప్తూ ఉన్నారు. ఏమిటవి? అకులే విషుసంజ్ఞే అకులే విషుసంజ్ఞే చ శాక్యౌ వహ్నౌ తదా పునః న భావనాహతే శుద్ధే లంబికాగ్రే భ్రువంతరే. ఇది మొట్టమొదటి జట్టు. ఎక్కడి నుంచి? అకులము దగ్గర నుంచి. శరీరంలో సహస్రదళ పద్మాలు 2 ఉన్నాయి అని చెప్తూ ఉన్నారు. ఒకటి కింద ఉన్నది, ఒకటేమో పైన ఉన్నది. కింద ఉన్నదేమో కౌళాచార్యుల కోసం, పైన ఉన్నదేమో సమయాచార్యుల కోసం. ఒకదాన్ని అకులము అని, ఒకదాన్ని కులము అని అంటారు. అందుకే అమ్మవారు అకుల కుల, అకులము కులము రెండింటిలోనూ కూడా పూజించబడేది. అంటే కౌళాచార్యుల చేత సమయాచార్యుల చేత ఇద్దరి చేత కూడా పూజించబడేది అని మనకి శాస్త్రం చెప్తోంది. ఈ అకులము అంటే ఎక్కడ ఉంటుంది? మూలాధారానికి దిగువ స్థానంలో ఉంటుంది. మూలాధారానికి దిగువ స్థానంలో ఉంటుంది అకులం. అక్కడి నుంచి విషు సంజ్ఞేచ విషువు, విషువు అంటే మధ్య భాగం, 2 చక్రాలకి మధ్యన ఉన్నటువంటి భాగాన్ని దాన్ని విషువు అని అంటారు. అక్కడి నుంచి శాక్యౌ వహ్నౌ తదా పునః ఆధార చక్రము, వహ్నౌ అంటే స్వాధిష్టానము. ఇప్పటికి 4 చక్రాలు అయిపోయినాయి. ఆ తర్వాత నా భావన, ఇక్కడ నాభ అవన అంటే నాభి ఎందు ఉన్నటువంటిది మణిపూరం. హతే ఇది అనాహతం, శుద్ధే విశుద్ధి చక్రం, నా భావనా హతే శుద్ధే. ఆ తర్వాత లంబికాగ్రే భ్రువంతరే, ఆ తర్వాత లంబికాగ్రము, ఆ తర్వాత ఆజ్ఞాచక్రము ఉన్నాయి అంటున్నారు.